Hi, hello, welcome to Sravana Health Tips. Vignesh Nursing Home multi speciality clinic paediatrician doctor Chandana మేడంతో ఉన్నాము. ఈరోజు బ్రెస్ట్ ఫీడింగ్ గురించి మనం తెలుసుకుందాం.
నమస్తే అండి, నేను doctor Chandana, paediatrician, Vignesh Nursing Home multi speciality hospital.
తల్లిపాలు బిడ్డ తీసుకోకపోవడానికి ఏమేం కారణాలు ఉంటాయి మేడం?
సో యూజువల్గా డెలివరీ అయిన వెంటనే మనం అందుకే ముందు స్టార్ట్ చేద్దాం అంటాము. సో that ముందు నుంచి స్టార్ట్ చేస్తుంటే బిడ్డకి ల్యాచింగ్, తల్లి రొమ్ము పట్టుకోవడం ఇవన్నీ అలవాటు పడి చేస్తాయి. సో ఈ స్టార్టింగ్ పీరియడ్లో వివిధ కారణాల వల్ల, లేదా బిడ్డకి ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల కానీ, ఏదైనా కారణాల వల్ల ఇది లేట్ అయినా సరే, లేదు అంటే తల్లికి నిప్పులు సరిగ్గా ఉండకపోవడము, ఫ్లాట్ నిప్పుల్ లేదా లోపలికి వెళ్ళిపోయిన నిప్పుల వల్ల కానీ, లేదా బిడ్డకి టంగ్ టై ఉండడం వల్ల కానీ, లేదా ఇనీషియల్ టైంలో ఆ పొజిషనింగ్ ల్యాచింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల కానీ, లేకపోతే బాటిల్ ఫీడింగ్ అలవాటు అయిపోయి ఆ బాటిల్ని ఎక్కువ ప్రిఫర్ చేసి తల్లి పాలు ప్రిఫర్ చేయకపోవడము, ఇలాంటి కారణాల వల్ల తల్లి దగ్గర పాలు తీసుకోవడానికి ఇబ్బంది పడవచ్చు పిల్లలు.
తల్లిపాలు బిడ్డకి ఇచ్చేటప్పుడు ఎలాంటి పొజిషన్స్లో ఇవ్వచ్చు మేడం?
అవునండి. సో ఎప్పుడైతే మనకి పొజిషన్ సరిగ్గా లేదు, ల్యాచింగ్ సరిగ్గా లేదు అంటే ఈ ప్రాబ్లం అవ్వచ్చు. ల్యాచింగ్ అంటే బిడ్డ రొమ్ముని పట్టుకునే విధానము. ఇది తల్లి రొమ్ము అయితే బిడ్డ ఇక్కడ వరకే పట్టుకుంటే, నిపిల్ బుడిమ ఏదైతే ఉందో దాన్ని మటుకు మాత్రమే పట్టుకుంటే బిడ్డకి పాలు రావు అండ్ తల్లికి క్రాక్స్ అయ్యి నొప్పి కూడా రావచ్చు. సో కరెక్ట్గా పట్టుకోవడం అంటే లాచింగ్, బిడ్డ నోరు రొమ్మును ఎలా పట్టుకోవాలి అంటే నోరు వైడ్గా తెరిచి ఉండాలి బిడ్డ. దాని తర్వాత ఈ కింద ఏరియోలా ఏదైతే ఉంటుందో దీన్ని మొత్తము కవర్ చేసుకుని బిడ్డ సక్ చేస్తూ ఉండాలి. సో ఎప్పుడైతే ఈ నల్లపాటు కూడా బిడ్డ నోట్లోకి వెళ్తుంది, బిడ్డ నోరు విప్పారుగా విప్పి ఉండి ఇలా సక్ చేసి పట్టుకున్నారు అంటేనే బిడ్డ కరెక్ట్ ల్యాచ్ ఉందని అర్థము. అండ్ ఇలా ఉండినప్పుడే బిడ్డకి పాలు కంప్లీట్గా వెళ్తాయి. సో పొజిషన్ అంటే తల్లి బిడ్డని ఎత్తుకునే పొజిషన్, ఏ విధంగా తల్లి బిడ్డని పట్టుకుంటుంది పాలు ఇస్తున్నప్పుడు అనే దాన్ని పొజిషన్ అంటాము. సో ఇది వివిధ రకాల పొజిషన్స్ ఉంటాయి. First one cradle hold. Cradle hold అంటే బిడ్డని దగ్గరికి పెట్టుకుని బిడ్డ మెడ దగ్గర మన ఈ ఎల్బో సందు వస్తుంది, ఒక చెయ్యి కిందకి వస్తుంది, ఇంకో చెయ్యి పైకి వెళ్తుంది. బిడ్డ పొట్ట తల్లి పొట్టను ఆనుకుని ఉండాలి అండ్ బిడ్డ ఛాతి తల్లి ఛాతీని ఆనుకుని ఉండాలి. సో ఇలా పట్టుకుని ఈ చేత్తో రొమ్ముని హ్యాండిల్ చేసి బిడ్డకి అందించుకోవడం, this is cradle position. ఇంకొకటి second position, cross cradle position. So cross cradle position అంటే మీరు ఎడం వైపు పాలిస్తున్నట్టయితే కుడి చేతితో బిడ్డను పట్టుకుంటారు. పట్టుకుని చేతితోటి మెడకి సపోర్ట్ ఇస్తారు. యూజువల్గా బిడ్డ ఎక్కువ మెడ సపోర్ట్ మీకు ఈజీగా ఉండాలి అనుకున్నట్టయితే ఈ పొజిషన్ కంఫర్టబుల్గా ఉంటుంది. సో బిడ్డ మెడని మీ చేతితో పట్టుకుని బిడ్డ వీపు మొత్తము మీ చేతి మీద సపోర్ట్ అయి ఉంటుంది. అండ్ సేమ్ థింగ్, బిడ్డ పొట్ట మీ పొట్ట మీద ఆనుకుని ఉంటుంది, బిడ్డ ఛాతీ మీ ఛాతీ మీద ఆనుకుని ఉంటుంది. అండ్ ఈ చేతితోటి మీ లెఫ్ట్ హ్యాండ్ తోటి రొమ్ముని పట్టుకుని బిడ్డకి పాలిస్తారు. ఇది cross cradle position. Next football position అని ఉంటుంది. ఇది ట్విన్స్ ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకేసారి రెండు చేతులతో పట్టుకుని ఇవ్వడానికి సులభంగా ఉంటుంది. సో ఈ పొజిషన్లో ఎలా అంటే, మీరు ఒకవేళ కుడివైపు బ్రెస్ట్ మిల్క్ ఇస్తున్నట్టయితే బిడ్డని సైడ్కి పెట్టుకొని బిడ్డ వీపు మొత్తము మీ చేతి మీద సపోర్ట్ అయి ఉంటుంది. బిడ్డ మెడకాయ దగ్గర మీ చెయ్యి ఉంటుంది. బిడ్డ మీకు సైడ్కి పడుకుని ఉంటుంది. అండ్ మీ రొమ్ము లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని బిడ్డకి పాలిస్తారు. ఇది football position. Fourth one laid back position. Laid back position అంటే అప్పుడే సెక్షన్ అయిన వాళ్ళు కూర్చోలేకపోవడము అలాంటి వాళ్ళకి, లేకపోతే రొమ్ము పాలు ఒక్కసారి ఫాస్ట్గా వస్తున్నప్పుడు పిల్లాడు మాటి మాటికి పొలమారిపోతున్నాడు అన్నప్పుడు ఇలా లేడ్ బ్యాక్ పొజిషన్ అనేది మనం చెప్తాము. ఈ పొజిషన్ ఎలా అంటే మీరు ఉన్న పక్క మీద కానివ్వండి, సోఫా మీద కానివ్వండి, దేని మీద అయినా మీ వెనకాల వాలి ఉంటారు. ఇలా వాలి ఉన్నప్పుడు మీరు బిడ్డని మీ మీద పెట్టుకుని సేమ్ cross cradle పొజిషన్ కానీ cross cradle పొజిషన్ కానీ పర్లేదు, బట్ మీ పొజిషన్ మారుతుంది. మీరు వెనకాలకు ఉంటారు అండ్ బిడ్డకి పాలిస్తారు. So this is laid back position. ఇవి మనం మోస్ట్ కామన్గా యూస్ చేసుకునే పొజిషన్స్ అండి.
Thank you madam. Breastfeeding గురించి మాకు చాలా వివరంగా తెలియజేశారు.
Thank you అండి.
చూస్తూనే ఉండండి sravanahealthtips. Please like, share and subscribe sravanahealthtips. డాక్టర్ని కాంటాక్ట్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Please like, share and subscribe sravanahealthtips. Please follow Insta and Facebook also. Thank you.